నమస్తే అండి, welcome to Neeru's kitchen.
నమస్తే అండి.
బాగున్నారా అండి అందరూ? మేము బాగున్నాము, హ్యాపీగా ఉన్నాము. మీరందరూ బాగుండాలి ఆ దేవుని మేము ప్రార్థిస్తున్నాం. అంతే, అందులో కూడా మేము ఉండాలి, మీతో పాటు మేము, అంతే కదండి. మనమందరం ఒక ఫ్యామిలీ కదమ్మా.
అంతే.
మంచి మంచి వంటలతో వస్తూనే ఉన్నాము. మీరు చూసి ఇంకా మాకు ఎంకరేజ్ చేస్తున్నారు, అందరికీ thank you అండి. నా సబ్స్క్రైబర్ అందరికీ కూడా thank you, thank you, thank you. Comments చేస్తున్న వారందరికీ thank you. ఈరోజు ఏందమ్మా
మసాలా వడలు చేస్తున్నాం.
చూసిరా, మంచి మంచి వడలతో, చిట్టి వడలతో వచ్చినాం. చిట్టి చిట్టి మసాలా వడలు. ఆ వడలకు
అన్నీ ఇక సీటు సీటు అంటే ఆట కూడా ఉండాలి కదా, అందుకే ఇవి చేద్దాం.
ఆ వడలు ఆ వడలకు ఒక స్టోరీ ఉందండి. ఆ స్టోరీ చెప్తా నేను. మా అమ్మమ్మ బాగా చేస్తుండే చిట్టి వడలు అనేసి, ఈ మసాలా చిట్టి వడలని మా అమ్మమ్మ ఫేమస్ రెసిపీ ఇది.
చాలా బాగుంటాయి.
అందు గురించి అని మీ దానికే తీసుకొని వచ్చినాం. ఇది చూడండి, మీరు కూడా చేయండి. దానికి ఏం కావాలో చూద్దాం రండి. మన మసాలా చిట్టి వడలకి మెయిన్గా శనగపప్పు నానబెట్టుకొని ఒక రెండు గంటలు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. దానికి తోటకూర తీసుకున్నాము ఒక పెద్ద కట్ట, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. దానికి బైండింగ్ గురించి కొంచెం శనగ శనగపిండి, కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అంత మనకి పసుపు, ఉప్పు, అంతే అండి. దీంట్లో మనం మొత్తానికి పచ్చిమిర్చిలు వేస్తాం, కారం వేయము.
పచ్చిమిర్చి,
ఇప్పుడు మనము ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలండి. దీంట్లోనే మనము కొన్ని కొన్ని పచ్చిమిర్చిలు వేసుకొని రెండు ట్రిప్పులు అవుతుందండి మనకి. రెండు ట్రిప్పులు అయితే మనం ఇందులోనే పచ్చిమిర్చి వేసుకొని కొంచెము బరుకుగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ మనము పేస్ట్ లెక్క చేసుకోవద్దండి, ఎందుకంటే అట్లా బాగుండదు. నేను ఇది చేసి మీకు చూపిస్తే ఎట్లా చేసుకోవాలను. బరుకు బరుకుగా గ్రైండ్ చేసుకోవాలి అంతే. ఇగో ఇట్లా, ఎంతకంటే ఎక్కువ వద్దు. ఇట్లా చేసుకుంటేనే మనకు బాగుంటుంది. ఇప్పుడు మనము దీంట్లోకి ఒక్క పిడికెడంతా శనగపప్పు తీసి పక్కన పెట్టుకుందాం, ఎందుకంటే మళ్ళీ మనం ఇది ఏం చేయాలో నేను చెప్తాను. ఇది కూడా సేమ్ మనం ఇట్లనే గ్రైండ్ చేసుకోవాలి. అంతా చేసినాక నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మనము ఈ శనగపిండి వేసుకుందాము. మనం ఈ శనగపిండి ఎందుకు వేస్తున్నామంటే మనకు బైండింగ్ రావాలి మంచిగా అట్లా అనేసి. దీంట్లో ఈ తోటకూర మొత్తం మంచిగా కడిగి శుభ్రం చేసుకున్న తోటకూర వేసుకోవాలి. దీంతోనే మనకు వడలు అనేది టేస్ట్. అంతే ఇంతే. ఇందులోనే పుదీనా సూపర్ టేస్ట్ని ఇస్తుందండి మనకి ఇవన్నీ. కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమా, కొంచెమంతా పసుపు, దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు. మళ్ళీ చూసుకున్నాక వేద్దాము, ఒకసారి వేసుకోవద్దు. దీంట్లో మనము కొత్తిమీర
కొత్తిమీర వేసి
అమ్మ, ఆ పప్పు కూడా వేసేయమ్మా.
ఏంది
మన చిట్టి వడల పిండి అంత మిశ్రమం అంతా ఇట్లా కలుపుకోవాలి. అంతా బియ్యం పిండి వేస్తా అంటున్నావా?
కొంచెం అంత వేయాలి కదా.
మేము బియ్యం పిండి మర్చిపోయినామండి, అమ్మ మళ్ళీ గుర్తు చేసింది. ఒక కొద్ది ఎంత ఒక రెండు సార్లు ఇంకొక ఇంకొక చెంచా చేద్దాం మనం.
రెండు చెంచాలు చాలు.
ఈ బియ్యం పిండి వల్ల ఏమవుతుందంటే మనకి క్రిస్పీ వస్తాయండి వడలు, అందుకనే ఏమన్నదమ్మ కొద్దిగా అంత బియ్యం పిండి వేసినా అందులోనే అంతా కలుపుకోవాలి. ఇక ఇక చూడండి, ఇట్లా ఎంత టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి మనం, అంతే. ఇప్పుడు మనము వడలు వేసుకుందాం. మనకు వేడైందండి. ఇప్పుడు మనం చిట్టి వడలు వేసుకుందాము. ఇక చూడండి, ఇక మీరు ఎట్లనన్నా ఆకు మీదనన్నా ఎట్లనన్నా వేసుకోండి. మనం నేనైతే చేతి మీదనే చేస్తున్నానండి. ఇగో ఇంత చేసుకోండి చాలు, అంతే. మంచిగా సిమ్లో పెట్టుకున్నా నేను, అంతే. అన్ని వడలు ఇట్లనే వేసుకోవాలి. చూడండి చూడండి కొంచెం కొంచెం అది మనకు శనగపప్పు బయటకు వస్తుందని టెన్షన్ ఏం పడవద్దు, మనకు అట్లయినా ఏం కాదు. ఇగో చూడండి, చూసిరా, అంతే. బాగుంటాయండి ఈ వడలు, మీరు ట్రై చేయండి, మీకు అర్థమైపోతుంది ఎంత బాగుంటాయో. అమ్మ ఊకే చేస్తున్నాయి కానీ అమ్మమ్మ ఇవి
ఉమ్. ఆ, ఇది మంచిగా ఉంటాయి, రుచి ఉంటుంది. తోటకూర కదా, భలే బాగుంటాయి.
మీరు తప్పకుండా మీరు కూడా చేయండి. మా అమ్మమ్మ
ఇక మనము పండుగలకు స్వీట్లు తిన్నా కానీ కొంచెం కారం తినాలనిపిస్తుంది కదా, ఇవి చేస్తుండే.
మా అమ్మమ్మ రెసిపీ అండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇగో ఈ కలర్ తీసుకోవాలి మనం, ఎంత బాగా వచ్చినాయి కదా మనకి. చూడండి, అంతే. అన్నీ ఇట్లా మనం మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇగో ఇంతనే చేసుకోవాలి, ఇట్లనే సూపర్గా వచ్చినాయి మనకి చూడండి. అంతే. మళ్ళీ ఇంకో ట్రిప్ వేసుకుందాం. ఇట్లా అన్నీ మనం చిటి వడలు చేసుకోవాలండి. మేము
చిన్నగా చేసుకుంటే భలే రుచి ఉంటాయి.
మేము హాలిడేస్లల్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మమ్మ మాకు ఇష్టం అనేసి అమ్మమ్మ స్టైల్ వేస్తున్నానండి ఇవి. ఎంత బాగుంటాయి. ఆ రెసిపీ మాకు అసలు గుర్తులేదు నిజం చెప్పాలంటే. అమ్మమ్మ రెసిపీ ఏమైనా రెసిపీ మంచి రెసిపీ చూపిద్దాం అమ్మ మనలకంటే అమ్మ అన్నది చిట్టి వడలు చేసి చూపిద్దాం, అమ్మమ్మ రెసిపీ బాగుంటుంది, శనగపిండి శనగపప్పు ఊలతో చేస్తారే బాగుంటుంది. మేము చిన్నప్పుడు బాగా తినేది ఇవి, భలే చేసి పెడుతుండే మా అమ్మమ్మ. అందుకు
మంచిగా ఆకుకూర వేస్తాం కానీ రుచి అవుతుంది.
తోటకూరనే కాదండి, తోటకూర వేసుకోవచ్చు, సోయి కూర అంటారు కదా అది కూడా వేసుకోవచ్చు, కోయి కూర కూడా వేసుకోవచ్చు.
అన్నీ వేయచ్చు.
ఇలాంటి పాలకూర వేయొద్దు, ఇట్లా డ్రై కూరలు వేసుకొని మీరు చేయండి, సూపర్గా ఉంటుంది. ఎక్కువ కొత్తిమీర కరివేపాకు వేసుకోండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది తెలుసా.
పుదీనా కూడా వేయాలి.
పుదీనా వేసినా నేను ఇప్పుడు పుదీనా కంపల్సరీ వేసుకోవాలండి మనం, పుదీనా వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. అట్లా మంచి మంచి వంటలు, అప్పటి వంటలన్నీ కానీ ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయినాయండి అన్నీ.
ఇప్పుడు వేరే వంటలు.
ఇప్పుడు వేరే అప్పుడు వేరే. కానీ మేము చిన్నప్పుడు అయితే మస్తు ఎంజాయ్ చేసినాం. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడనైతే మస్తు చేసి పెడుతున్నాం మా అమ్మమ్మ. ఒక్కొక్క ఒక్కొక్క రెసిపీ మా అమ్మమ్మ రిలీజ్ చేస్తాం మీకు ఇక కదమ్మా.
అంతే
అమ్మమ్మ అన్నీ చూపిద్దామమ్మ.
పెడతాం.
చూడండి ఇగో ఇట్లా ఎంత బాగా వచ్చినాయి.
కానీ నిదానంగా కాలుతాయి అవి.
ఇగో చూడండి సూపరా చేసుకోవాలి మంచిగా నెమ్మదిగా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి.
అట్లా అయితేనే మంచి కరకరలాడతాయి.
తొందర తొందర పడి చేసుకుంటే మనకు అంత బాగా రావు. మంచిగా ఇట్లా ఇట్లా సౌండ్ రావాలి మనకి. ఇగో అంతే. చూడండి అన్ని ఇట్లా వేసుకోవాలి మనము అంతే. ఇంకో చూడండి ఈజీ ఈజీగానే అయిపోతాయండి. అన్ని బాల్స్ వేసి పెట్టుకోవాలి అంతే. ఇగో చూడండి ఏముందండి ఒక సెకండ్లా అంతే. ఇగో అంతే అంతే.
వర్షం పడ్డప్పుడు తినాలి, ఇంకా వేడి వేడి బాగుంటుంది.
<laughs> కొద్దిగా ఎంత చాట్ మసాలా వేసుకొని తినండి, అదిరిపోతుంది ఇది అంతే. చూడండి అన్ని ఇట్లా వేసుకోవాలి. నేను అన్నీ అయిపోయినాక మీకు నేను చూపిస్తాను. ఇంకా అమ్మమ్మ స్టైల్ మసాలా చిట్టి వడలు రెడీ అయిపోయినాయి. సూపర్ అంటే సూపర్, టేస్టీ టేస్టీ, crispy crispy <laughs> కదండి.
ఎంత బాగున్నాయి చూడండి.
మీరు కూడా చేయండి ఇట్లానే సేమ్ టు సేమ్, చాలా బాగుంటాయి.
ఈజీగా తొందరగా అయితే చేసుకోవాలంటే మనం
చేయండి మీరు కూడా చేసి మళ్ళీ మాకు కమెంట్ చేయండి ఎట్లా వచ్చినాయి అనేసి. ఏముందండి, శనగపప్పు ఒకటి నానబెట్టుకోండి, ఒక ఆకుకూర ఏదన్నా తెచ్చుకోండి, వేయండి, చేయండి, ఎంజాయ్ చేయండి. ఈవినింగ్ స్నాక్ ఐటమ్స్ సూపర్గా ఉంటుంది ఇది ఇట్లా చేసుకుంటే.
మంచిగా ఇంత తిని టీ తాగొచ్చు, హాయి ఉంటుంది ప్రాణానికి.
ఏందమ్మా ఇప్పుడు
ఇంకేంది తినడం.
ఇప్పుడు అమ్మ టేస్ట్ చేస్తుంది చూడు, వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ రెసిపీ కదా.
మా చిన్నప్పుడు ఇది
టప్ టప్ తొందర తొందర ఆగు చూడు. అమ్మ
లోపల కూడా మంచిగా కాలుతాయి ఇవి.
అమ్మ నువ్వు ఒక్కనే తింటా, నేను కూడా తింటానే.
తిను,
చూడండి సూపర్ సూపర్,
బాగున్నాయి కదా.
ఎంత బాగున్నాయమ్మా, క్రిస్పీ క్రిస్పీగా సూపర్ ఉన్నాయండి.
అంతే,
మిస్ కావద్దు మీరు. ఇంకా
చిట్టి చిలకమ్మలు అన్నట్టు.
మిస్ అయితే ఇక ఇక మీరు మిస్ అయితే వేస్ట్ అండి, ఎందుకంటే ఎంత కమ్మ ఉన్నాయి, ఎంత టేస్ట్ ఉన్నాయి, ఎంత క్రిస్పీగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి నిజంగా.
తప్పకుండా చూడండి, చేసుకోండి, మా ఛానల్ని చూడండి.
అంతే కదా. లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఛానల్ని. ఇంకా మాకు మీకు ఏమైనా రెసిపీలు కావాలంటే కామెంట్ చేయాలి, అంతే కదండి.
అంతే,
ఇప్పుడైతే ప్రస్తుతానికి బాయ్ అండి.
బాయ్.
<laughs>